ఆత్మకి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి ఫస్ట్. ఆత్మ ఇక్కడ నుంచి వెళ్ళకపోతే ఏమైతుంది? ఆత్మకి ఎంత నరకం ఉంటుంది. వెళ్ళిపోవాలి అంటే ఇక్కడ మనం పది రోజులు ఏ ముచ్చట్లు ఆడకుండా పరమాత్మకి సంబంధించిన, అందుకనే విష్ణుమూర్తిని ఏమని అడుగుతాడంటే గరుడ, పరమాత్మ ఏ పాపం చేస్తే ఏ పాపానికి ఎంత శిక్ష ఉంటుందో నాకు తెలియజేయు తండ్రి అన్నాడు. అందుకే అన్నాడు విష్ణుమూర్తి, ఇప్పటి వరకు ఇలాంటి ప్రశ్న ఏ జీవి ఇప్పటి వరకు ఏ మానవుడు అడగలేదు, ఏ భక్తుడు అడగలేదు, కానీ నువ్వు అడుగుతున్నావు, నీ నీకు నమస్కారం అయ్యా అన్నాడు. అప్పుడు మొదలైంది గరుడ పురాణం. అందుకని దాంట్లో మొత్తం ఇరవై ఒక్క నరకాల గురించి ఉందండి. ఈరోజు మనం భగవద్గీత గరుడ పురాణమేమో ఏం చేస్తే ఏది అంటుకుంటుంది, అది ఎంతో గొప్ప జ్ఞానం ఉంది దాంట్లో. మరి భగవద్గీత ఏంటిది? భగవద్గీత అంటే మనిషి మనిషికి ప్రతిదానికి దుఃఖం ఎందుకుంది, మరణం అంటే భయం ఎందుకుంది, అజ్ఞానం. అందుకనే మనిషి దుఃఖాన్ని తొలగించే ఏకైక గ్రంథమే భగవద్గీత. ప్రతి ప్రశ్నకి మీరు గమనించండి, గాంధీ మహాత్ముడు అంతకుముందు, గాంధీ పుట్టకన్నా ముందు బాలగంగాధర్ తిలక్ కానీ మహానుభావులు ఎందరో మన స్వాతంత్రం తీసుకురావడానికి అహింసా మార్గం పాటించారు, హింసా మార్గం పాటించారు. ఎన్నో దెబ్బలు తిన్నారు, ఎంతో కష్టం అనుభవించారు, రకరకాలుగా బాధలు పడ్డారు, ఎందరో చనిపోయారు. కానీ మహాత్మా గాంధీ అహింసా మార్గంలో స్వాతంత్రం తేవాలి అనుకున్నారు. మరి అహింసా మార్గంలో స్వాతంత్రం తీసుకురావాలంటే మనిషికి ఎంత జ్ఞానం కావాలండి? అహింస అంటే ఎవరినీ బాధ పెట్టకుండా ఆ మార్గంలో మనకి స్వాతంత్రం రావాలి అనుకున్నాడు. మరి అలాంటి అతనికి ఎంత జ్ఞానం కావాలి? అందుకనే కొన్ని రోజుల వరకు తల్లి జ్ఞానాన్ని తీసుకున్నాడు. తల్లి చనిపోయిన తర్వాత చెప్పడానికి తల్లి లేదని భగవద్గీతని అంబా అని పిలిచిండు. ఈరోజు ఈ సమస్య వచ్చింది, అమ్మా తల్లి భగవద్గీత, ఈరోజు ఈ సమస్యకి నేనేం చేయాలి అని రెండు కళ్ళు మూసుకొని భగవద్గీతని ఓపెన్ చేసేవాడు. ఆ రోజు ఆ ప్రశ్నకి సమాధానం దొరికేది. అందుకనే ప్రతి చౌకులో తన చేతిలో భగవద్గీత ఉంటుంది. భగవద్గీత వల్ల స్వాతంత్రం వచ్చిందంది, గాంధీ మహాత్ముని వల్ల కాదు.
గాంధీ మహాత్ముడు కారణమైంది అంతే. కానీ ఈరోజు మనం ఏం చెప్పుకుంటున్నాం? భగవద్గీత జ్ఞానం లేకపోతే అహింసా మార్గంలో రాకపోతుండే. కానీ ఈరోజు తన చేతిలో భగవద్గీత ఎందుకుందో కూడా చాలా మందికి తెలియదండి. భగవద్గీత గొప్ప జ్ఞానాన్ని తను పొందాడు కాబట్టి ప్రతి హింసకి అహింసా మార్గంలో ఎలా వెళ్ళాలో ఆ గీతలో తెలుసుకొని అహింసా మార్గంలో స్వాతంత్రం తీసుకురావడానికి కేవలం ఆయన నిమిత్త మాత్రుడు మాత్రమే. అంత గొప్పగా జ్ఞానాన్ని సంపాదించి మనకు స్వాతంత్రాన్ని ఇవ్వడానికి కారణం భగవద్గీత. సరే, స్వాతంత్రం అయితే వచ్చింది గీత వల్ల, మహాత్మా గాంధీ వల్ల. కానీ మనం స్వాతంత్రం అంటే స్వేచ్ఛ కదా. స్వేచ్ఛ, స్వాతంత్రం అంటే స్వేచ్ఛనే కదా. అంటే మనకు నచ్చినట్టుగా, మనం ఇంతకుముందు వాళ్ళ బందీలో ఉన్నాం. స్వాతంత్రం అంటే మనకు నచ్చినట్టుగా, అంటే మనం ఎవరం ఫస్ట్, విచ్చలవిడిగా కాదండి. స్వేచ్ఛ అంటే ఆత్మకు నచ్చినట్టుగా. అంటే స్వేచ్ఛ అంటే స్వ ప్లస్ ఇచ్ఛ. స్వ అంటే ఆత్మ, నువ్వు అంటే ఆత్మస్థితిలో నీకు నచ్చినట్టుగా జీవించడమే స్వాతంత్రం. అందుకనే భగవద్గీత మొత్తం ఆత్మ గురించే ఉందండి. భవరోగం పోవాలంటే అర్జున విషాద యోగం అనే జ్ఞానాన్ని మనం తీసుకుంటే దుఃఖానికి కారణం ఎవరు, విషాదం ఎందుకు కలుగుతున్నది విపులముగా తెలిపితివమ్మ గీతామాత అన్నాడు. దుఃఖం ఎందుకు కలుగుతుంది నీకు నాకు, నీకు నాకు దుఃఖం ఎందుకు కలుగుతుంది? విపులముగా చెప్పిందంట గీత ఆ అధ్యాయంలో. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలా? భగవద్గీత మన ఇంట్లో ఉండాలి. భగవద్గీత ఓకే, చదువు రాని వాళ్ళు ఇలాంటి సజ్జన సాంగత్యాలు ఎన్నో వీడియోలు ఉన్నాయి. మనసు ఉంటే మార్గం ఉంటుందండి. నేను ఈరోజు భగవద్గీత తెలుసుకుంటా, నా దుఃఖాన్ని పోగొట్టుకుంటా. పద్నాలుగు సంవత్సరాల క్రితం నేనెంతో దుఃఖంలో ఉండేదాన్ని. నా భర్త ద్వారా నాకు ఈ జ్ఞానం దొరికింది. అది నా గొప్ప సుకృతం. ఎవరి ద్వారానో కాదు, నా భర్త ద్వారా దొరికింది. ఎన్నో రోగాలతో ఎంతో నరకం అనుభవించేదాన్ని. అలాంటి సిచ్యువేషన్లో ఒక మంచి స్నేహితుడి ద్వారా తనకి, తన ద్వారా నాకి, తర్వాత కుటుంబం, తర్వాత అత్త మామ, మా కుటుంబం మొత్తం ఈ మార్గంలో ఉన్నాం మేము, ధ్యాన మార్గం.
చూడండి, మనము శరీరానికి రెస్ట్నివ్వానా మనసుకు రెస్ట్నివ్వాలా చెప్పండి? ఎక్కువగా ఒక్క మాట మాట్లాడండి, దేనికి రెస్ట్ ఇవ్వాలి ఎక్కువ? రోజు చేసేదే కదా ఇది. శరీరానికి ఎక్కువ రెస్ట్ ఇవ్వన్నా మనసుకి ఎక్కువ రెస్ట్ ఇవ్వన్నా? మనసుకి రెస్ట్ ఇవ్వాలి. మరి మనం శరీరానికి ఎక్కువ రెస్ట్ ఇస్తున్నాం, అవునా? శరీరానికి ఎక్కువ రెస్ట్ ఇచ్చి మనసుకు పనికి చెప్తున్నాం. ఏడ నిలబడ్డా మనసు పనిచేస్తుంది, ఏడ కూసున్నా మనసు పనిచేస్తుంది, ఏ పని చేసినా మనసు పనిచేస్తుంది. మనసుకు రెస్ట్ ఇవ్వడమే ధ్యానం. ధ్యానం అంటే ఏంటిది? మనసుని శూన్యం చేయడం. చంచలంగా పరిగెత్తుతున్న మనసుని కండ్లు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి నిశ్చలం చేయడం. అదే చెప్తున్నాడు ఐదవ అధ్యాయంలో, స్పర్శాన్ కృత్వ బహిర్బాహ్యాన్ ప్రాణాప్రాణౌ సమానౌ కృత్వ. నీ ప్రాణాన్ని అపానాన్ని అంటే ఉచ్ఛ్వాసని నిశ్వాసని, ప్రాణాప్రాణౌ సూర్యనాడి చంద్రనాడి, ఒక దాంట్లో ప్రాణ ఇంకో దాంట్లో అపాన, ఈ రెండింటి శ్వాసలని సమానం చేయు అంటున్నాడు. విడివిడిగా ఉన్నాయి, ఒక దాంట్లో ఉచ్ఛ్వాస ఉంది, ఒక దాంట్లో నిశ్వాస ఉంది, మళ్ళీ ఒక దాంట్లో ఉచ్ఛ్వాస ఉంటుంది, మళ్ళీ ఒక ఇలా ఉన్న నీ శ్వాసని స్పర్శాన్ కృత్వ బహిర్బాహ్యాన్, నువ్వు అంతర్ముఖం కావాలి. నువ్వు బాహ్యంగా ఎంత చూసినా ఏమీ దొరకది, పరమాత్మ అసలే దొరకడు. ఈ రెండు కండ్లతో పరమాత్మ కనిపించడు. అందుకనే ఈ ప్రాణాప్రాణౌ సమౌ కృత్వ అంటే రెండు శ్వాసలని ఒక్కటి చేస్తే అప్పుడు నీ మనస్సు శూన్యమయ్యి బ్రహ్మరంధ్రం ఓపెన్ అయ్యి పరమాత్మ దర్శనం కల్పిస్తుంది అన్నాడు ఐదవ అధ్యాయంలో. ఆత్మ కర్మ సన్యాస యోగం. మనమందరం ఒక ప్రశ్న వేసుకుందామండి ఈరోజు. భగవంతుణ్ణి గుడికెళ్ళో, పండగ రోజో, ఇంట్లో దీపం పెట్టో ఎన్ని వరాలు అడుగుతాం కదమ్మా. మీరు కూడా చెప్పండి, అడుగుతామా? మీరంటే మీరు కాదు, వాళ్ళని అంటున్నా.
ప్రతి ఒక్కరం ఏం చేస్తాం మనం? గుడికి వెళ్ళినా, లేదో బిల్డింగ్ కావాలని, ఇల్లు లేదనో, అంటే మనకి లేనిది పరమాత్మనే కదా మనం అడుక్కునేది. కరెక్టే. ఇల్లు లేకపోతే ఇల్లులు కావాలని, పంట మంచిగా ఉండేది పంట మంచిగా, పిల్లకు పెళ్లి కాబట్టి పెళ్లి కాలేదని పరమాత్మ చూడయ్యా, నా దయదలచయ్యా, ఏదో ఒకటి ఇంట్లోనో దీపం పెట్టి అక్కడ దీపం పెట్టి ఏడో ఒక చోట పరమాత్మని ప్రతిరోజు ఏదో ఒకటి అడుగుతూనే ఉన్నామా లేదా? ఉన్నాం. మరి రోజు మనం దేవుణ్ణి అడుగుతూనే ఉన్నాము. సరే, మరి దేవుడు మనల్ని ఏమన్నా అడిగాడా లేదా? అడుగుతాడా లేదా? అసలు దేవుడు మనల్ని ఏమన్నా అడుగుతాడా? మాట్లాడాలండి, నాకు మౌనంగా ఉంటే కుదరదు, మాట్లాడాలి. మనం ప్రతిరోజు నిరంతరం భగవంతుణ్ణి ఏదో ఒకటి కుసున్న కాడ కూడా భగవంతుణ్ణి గుర్తు చేసి, అయ్యా నాకు ఇల్లు లేదయ్యా, నీడ లేదయ్యా, పిల్లకి పెళ్లి కాలేదయ్యా, పిల్లనికి జాబు రా, ఏదో ఒకటి అడుగుతూనే ఉన్నాము. కానీ భగవంతుడు మనల్ని ఏమన్నా అడిగాడా లేదా? అడిగాడా లేదా? ప్రశ్న. భగవద్గీత అయితే అర్థమయ్యేది. మీరు చెప్పేదాకా నేను కూడా మౌనం పాటిస్తాను. ఎందుకంటే నేనే మాట్లాడుతుంటే నేను ఎవరికి చెప్తున్నట్టు? లేదు లేదు, తెలుస్తుంది, తప్పకుండా తెలుస్తుంది. తెలనోళ్ళు ఇక్కడ ఎవరు లేరు, తెలనోళ్ళు ఎవరు లేరు, ఎవరూ తక్కువ కాదండి. చెప్పే వాళ్ళు ఎప్పుడు గొప్ప వాళ్ళు, వినే వాళ్ళు ఎప్పుడు తక్కువ వాళ్ళు. ఆ పాయింట్ రాంగ్ అండి, కాదు. ప్రతి ఒక్కరూ గొప్ప వాళ్ళే. కాకపోతే మన లోపలికి మనం తొంగి చూడాలి. మనం మన లోపలికి తొంగి చూడట్లేదు కాబట్టి భగవంతుడు మనల్ని భగవద్గీతలో నాలుగు అడిగాడండి. చెప్పుకుందామా వాటి గురించి? అమ్మా.